ఎన్ఆర్ఐలే ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్లు మీరు స్టార్ట్అప్ లు పెట్టాలన్నా పరిశ్రమలు పెట్టాలన్నా ఈడీబీ సేవలు ఉపయోగించుకోండి మన రాష్ట్రం మీకు సాదర స్వాగతం పలుకుతుంది మంత్రి నారా లోకేష్ ఇక్కడ కోరాలనుకుంటున్నా మీరే మా బ్రాండ్ అంబాసిడర్స్ పెద్దలు ఇప్పుడే చెప్పారు ఎంఎస్ఎంఈ కంపెనీలు కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని దాంట్లో ఎలాంటి సందేహం లేదు ప్రపంచ వ్యాప్తంగా ఎనభై శాతం ఉద్యోగాలు ఎంఎస్ఎంఈ ద్వారానే వస్తాయి ప్రత్యేకంగా అందుకే ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు మేము ఏర్పాటు చేశాం చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అయినా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు మీకు అందుబాటులో ఉంటుంది రండి పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాం మీకు అండగా నిలబడే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభ మాకు మీ అందరి అంతేకాకుండా ఇతర దేశాల అవకాశాలు ఉంటే చెప్పండి ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ లో మాకు ఒక విభాగం ఉంది మన పిల్లలకి చదువుతో పాటు లైఫ్ స్కిల్స్ కూడా ఇచ్చి ఇతర దేశాల అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి లాంగ్వేజ్ అవసరం అయితే కూడా ఇంటర్వెన్షన్ చేసి వాళ్ళని ప్లేస్మెంట్ కూడా చేయాలని బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చారు అందుకే ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి అందరం బ్రాండ్ అంబాసిడర్స్ గా మారాలి మన కంపెనీలో మనందరం మాట్లాడాలి ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారిని కలిసినప్పుడు ఆయన ఒక మాటను అడిగా ఈరోజు టీసీఎస్ విశాఖ విశాఖపట్నంలో పెట్టాలని ఎందుకు మీరు నిర్ణయం తీసుకుని అడిగినప్పుడు మా కంపెనీలో సుమారుగా ముప్పై ఐదు శాతం మంది తెలుగులు పనిచేస్తున్నారు వాళ్ళు పదే పదే వాళ్ళు పదే పదే ఆంధ్ర రాష్ట్రంలో బ్రాంచ్ ఓపెన్ చేయండి అని చెప్తున్నారు వాళ్ళు ఒత్తిడి తట్టుకోలేక ఈ రోజు నేను ఆంధ్రప్రదేశ్ వస్తున్నా విశాఖపట్నం వస్తున్నా అని చెప్తా జరిగింది సేమ్ థింగ్ విత్ కాగ్నిసెంట్ సేమ్ థింగ్ విత్ వేరియస్ అదర్ కంపెనీస్ అందుకే మీరు అందరూ బ్రాండ్ అంబాసిడర్స్ అవ్వండి మాట్లాడండి మీ కంపెనీ భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే మాకు తెలియజేయండి ఆ పెట్టుబడుల కోసం పోరాడేదానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు చూస్తే మేము అందరూ ఒక యంగ్ టీమ్ ఉన్నాం ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నారు దాంట్లో చాలా మంది ఎన్ఆర్ఏస్ కూడా ఉన్నారు పదిహేడు మంది ఇరవై ఐదులో పదిహేడు మంది మంత్రులు ఫస్ట్ టైం మంత్రులు కూడా ఉన్నారు చేయాలని తప్పంతో మేము అందరం ఉన్నాం మీరు గాని మాకు చేతిస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని నంబర్ వన్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ